ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఏపీలో రాజకీయ పరిణామాలు వేగంగా మారుతున్నాయి. వైసీపీలో అసంతృప్తులంతా ఎవరి దారి వారు చూసుకుంటుంటే టికెట్ల ప్రకటన తర్వాత టీడీపీ జనసేనలో మొదలైన లుకలుకలను ఆయుధంగా మార్చుకోవాలని అధికార పార్టీ భావిస్తోంది. ఇప్పుడు బెజవాడ రాజకీయాల్లో ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. టీడీపీ జనసేన కూటమి ఏర్పాటు చేయడంతో కాపుల ఓట్లు టార్గెట్ గా ప్రయత్నాలు ప్రారంభించిన వైసీపీ వంగవీటి రాధాను మళ్లీ పార్టీలోకి తీసుకువచ్చే ప్రయత్నం చేస్తోంది. మాజీ మంత్రులు పేర్ని నాని, కొడాలి నాని వంగవీటి రాధతో ప్రత్యేకంగా భేటీ అయ్యారు. వైసీపీలోకి రావాలని ఆహ్వానించినట్లు తెలుస్తోంది. వైసీపీలో చేరి బందర్ నుంచి ఎంపీగా పోటీ చేయాలని రాధాను కోరినట్లు సమాచారం. టీడీపీ నుంచి విజయవాడ సెంట్రల్, ఈస్ట్ టిక్కెట్లను రాధ ఆశించారు. అయితే ఆ రెండు స్థానాలకు చంద్రబాబు అభ్యర్థులను ప్రకటించారు. దీంతో రాధ అసంతృప్తిగా ఉన్నారనే ప్రచారం జరుగుతున్న వేళ మాజీ మంత్రులు ఇద్దరూ వెళ్లి ఆయన్ను కలవడం రాజకీయంగా ఆసక్తి రేకెత్తిస్తోంది. వంగవీటి రాధ, కొడాలి నాని క్లోజ్ ఫ్రెండ్స్ కూడా. రాజకీయంగా ఎవరు ఏ పార్టీలో ఉన్నా వ్యక్తిగతంగా ఆ ఇద్దరు మంచి స్నేహితులు. అలాంటిది కొడాలి నాని వెళ్లి రాధను వైసీపీలోకి ఆహ్వానించడంతో ఆయన నిర్ణయం ఎలా ఉంటుందన్నది ఆసక్తికరంగా మారింది. అయితే కొడాలి నాని, రాధ ఎప్పుడు కలిసినా పార్టీ మార్పు ప్రచారమే జరుగుతోంది. ఆ మధ్య వంగవీటి రంగ వర్ధంతి సందర్భంగా రాధ కాశీలో పిండ తర్పణం చేశారు. ఈ సమయంలో రాధతో కొడాలి నాని ఉన్నారు. ఆ సమయంలోనూ రాధ పార్టీ మారతారని జోరుగా ప్రచారం జరిగింది. అయితే తాము ఫ్రెండ్స్ మాత్రమేనని, స్నేహంలో భాగంగానే కాశీ వెళ్లాలని కొడాలి నాని చెప్పడంతో ఆ సమయంలో ప్రచారం కూలైంది. ఎన్నికలు సమీపిస్తున్న వేళ టికెట్ల రచ్చ పీక్స్ కు చేరుతున్న సమయంలో రాధాను కొడాలి నాని డైరెక్ట్ గా పార్టీలోకి ఆహ్వానించడంతో ఏం జరగబోతుంది, విజయవాడ పాలిటిక్స్ లో సంచలనాలు చూడబోతున్నామా అని డిస్కషన్ నడుస్తోంది.